Hi everyone, this is Shanti. Welcome back to my channel SanthiVikram. మా ఎదురింటి వాళ్ళు చాలా మొక్కలు పెట్టుకున్నారు అక్కడ కారిడార్ అంతాను. వాళ్ళు చూడడానికి మంచిగా అనిపిస్తుంది. నాకు ఆ కృష్ణుడి దగ్గర ఉన్న ప్లేసే నాకు మొక్కలు పెట్టుకోవడానికి, ప్లస్ నేను బాల్కనీలో కూడా పెట్టుకోవచ్చు. సో నేను కూడా కొన్ని కొన్ని మొక్కలు కొనుక్కుందామని అనిపిస్తుంది వాళ్ళ మొక్కలు చూసినప్పుడల్లాను. మళ్ళీ చక్కగా బోల్డన్ని మొక్కలు పెట్టుకున్నారు అక్కడ. మనం బెంగళూరులోనే మొక్కలు వదిలేసాం కదా, ఇప్పుడు హైదరాబాద్లో కొనుక్కోవాలి. సో మార్నింగ్ మార్నింగే మోపు పెట్టుకున్నాను, అదే ఇక్కడ చూపిస్తున్నా. మోపు పెట్టుకున్న తర్వాత ఫ్లోర్ అంతా భలే ఉంటుంది, అదే చూస్తున్నా ఇక్కడ. సో ఈరోజు ఫ్రైడే, సో బయట ఇలా ముగ్గు పెట్టుకున్నాను. కలర్స్తో పెట్టుకుందాం అనిపించింది, బట్ టైం లేక ఫుల్గా నా ప్లేస్ నా కారిడార్ మొత్తం ఇలా ముగ్గులు పెట్టుకున్నా. ఫ్రైడే మార్నింగ్ దేవుడి కోసమని శనగలు నానబెట్టా. మార్నింగ్ కొన్ని శనగలు తాలింపు పెట్టాను ఉడకబెట్టి. సో ఇప్పుడు వచ్చేసి కొన్ని శనగలు ఉడకబెట్టకుండా ఇలా నూనెలో వేయించుకుని ఉప్పు కారం వేసుకుని వేయించుకోవడం అంటే నాకు ఇష్టం. చిన్నప్పటి నుంచి నాకు ఇదే అలవాటు. నాకు ఉడకబెట్టిన శనగలు ఇష్టం ఉండదు. డైరెక్ట్గా కొన్ని అమ్మ వాళ్ళు చేసినా సరే నా కోసమని కొన్ని శనగలు పక్కన పెడతారు. నేను దాన్ని కాస్త ఆయిల్ వేసుకుని ఉప్పు కారం వేసుకుని తింటాను. అవి భలే నాకు బాగా నచ్చుతాయి ఉడకబెట్టుకున్న శనగల కన్నా. సో శుక్రవారం రోజున వర్షం పడింది, అదే షూట్ చేస్తున్నా. సో నేనున్న బిల్డింగ్కి వర్షం కనిపించదు, సౌండ్ మాత్రమే వస్తుంది వర్షం వస్తున్నట్టు. మనం చూడాలంటే కుదరదు. నాకు వెనకాల బాల్కనీలో కూడా కుదరదు, ఎందుకంటే పక్క పక్కన బిల్డింగ్స్ ఉండడం వల్ల మనకి వర్షం కనిపించదు అనమాట, వస్తున్నట్టు మాత్రమే తెలుస్తుంది. బయటికి వెళ్ళి కారిడార్ దగ్గర నుంచి షూట్ చేసుకుంటున్నాను. అక్కడ కాస్త తెలుస్తుంది వర్షం వస్తున్నట్టు, అక్కడ చూసి ఎంజాయ్ చేస్తాను అంతే. సో అదర్వైజ్ వర్షాన్ని ఎంజాయ్ చేయడానికి లేదు, ఇంతకు ముందు మళ్ళీ కాదనమాట. ఇది వచ్చేసి సాటర్డే మార్నింగ్. సో ఫ్రైడే నైటే కిచెన్ అంతా క్లీన్ చేసి పెట్టుకుంటాను. వెజల్స్ అన్నీ క్లీన్ చేసేసుకుని కిచెన్ నీట్గా పెట్టుకోవడం వల్ల నాకు మార్నింగ్ ఈజీ అనిపిస్తుంది. సో ఆ పని అయితే ఎప్పటికీ అలాగే చేస్తూ ఉంటా. బద్ధకంగా ఉన్నా సరే కిచెన్లో ఇలా 2 సీజర్స్ని పెట్టుకుంటాను. ఒకటి పాల కోసమని యూజ్ చేస్తా, ఇంకొకటి ఎండుమిర్చి కట్ చేయడం కోసమని యూజ్ చేస్తా. సో అలా 2 సీజర్స్ పెట్టుకోవడం మంచిది, ఎందుకంటే పాలు విరిగిపోకుండా ఉంటాయి. ఫస్ట్ అయితే ఇక్కడ పాలు కాసేస్తున్నాను. ఈరోజు సాటర్డే, మా హస్బెండ్కి ఆఫీస్ ఉండదు సాటర్డే సండే. ఇక్కడ హైదరాబాద్ వచ్చిన కాడి నుంచి సాటర్డే కూడా ఆయనకి హాలిడే. సో అందుకనేసి సాటర్డే ప్లాన్ చేసుకుంటున్నాం బయటకి ఎక్కడికైనా వెళ్దామని అనేసి. స్టిల్ ఇంకా వర్షం పడతానే ఉంది, అది చూసి వెళ్ళాలి. ఇక్కడ నేను మార్నింగే వాకింగ్ ఇంట్లోనే చేసుకుంటున్నాను. అప్పటికే మా హస్బెండ్ లేసారు, అంటున్నారనమాట, సో ఈ ఫ్లోర్ మీద వాకింగ్ చేయడం అనేది అంత మంచిది కాదు, కాళ్ళు నొప్పులు ఇంకా ఎక్కువైపోతాయని. నిజమేనండి, నాకు ఈ ఫ్లోరు నాకు పడదు, నేను చెప్పులు వేసుకుని తిరుగుతాను. సో హైదరాబాద్ వచ్చిన కాడి నుంచి చెప్పులు వాడడం మానేశాను. నాకు ఇంట్లో కాస్త చెప్పులు వేసుకుని తిరిగితే అదొక రకంగా ఉంటుంది, ఆక్వర్డ్గాను, కానీ తప్పదు కదా కాలు పోట్లు వచ్చినప్పుడు వేసుకోవడం అని అనేది. సో అందుకనే వేసుకుంటాను. సో ఇక్కడ వాకింగ్ చేస్తుంటే మా హస్బెండ్ అంటున్నారు, వాకింగ్ చేయొద్దు, కావాలితే కారిడార్లో చేయి, కావాలి కిందకి వెళ్ళి సెల్లార్లో చేయి అని అంటున్నారు. నేను వాకింగ్ చేయడం చాలా రోజుల నుంచి ఆపేసానండి, మళ్ళీ అది కంటిన్యూ చేద్దామని అనుకుంటున్నా. కింద సెల్లార్లోనైనా ప్లాన్ చేసుకోవాలి. సో అలా పాలు కాగే టైం అంతవరకు వాకింగ్ చేసుకున్నాను, ఇంకా కాస్త ఎక్కువే చేసుకున్నాను. మళ్ళీ పాలని రీహీట్ చేసి నేను మా హస్బెండ్ కాఫీ తాగుతున్నాయి. ఇక్కడ ఎప్పుడు కాఫీ తాగినా are A food తిన్నా సరే నేను ఆల్మోస్ట్ కింద కూర్చుని తినడం కానీ తాగడం కానీ చేస్తాను. సోఫా మీద కూర్చోవడం కన్నా ఎక్కువ శాతం కింద కూర్చోవడానికి ఇష్టపడతాను. అది నాకు ఒక రకమైన ఎక్సర్సైజ్లా ఉంటుందని ఏ పని చేసినా సరే. సో బెంగళూరు నుంచి హైదరాబాద్కి షిఫ్ట్ అయిన కాడి నుంచి పోపుల డబ్బాలో ఏమీ అరేంజ్ చేసుకోలేదు. సో మళ్ళీ నేను ఈ పోపుల డబ్బాని ఇంకోసారి క్లీన్ చేసుకుని ఇప్పుడు ఫిల్ చేసుకుంటున్నాను. పోపుల డబ్బాలో ఏం వేసుకుంటున్నాను అనేది చూపిస్తున్నాను. ప్లస్ నిన్నున్న శనగలు ఉన్నాయి కదా, దేవుడి కోసమని ఉడకబెట్టిన శనగలు, సో వాటిని ఇక్కడ తాలింపు పెడుతున్నాను. పోపుల డబ్బా ఫిల్ చేసుకుంటూ దాన్ని పక్క నుంచి తాలింపు వేస్తున్నాను. సో పచ్చెనపప్పు వేసాను, ఇంకా తెల్ల సాయి పప్పు వేస్తాము, కానీ ఇక్కడ నా దగ్గర కాస్తంత నల్ల మినపప్పు ఉండిపోయింది, మినపప్పు అనమాట. సో నేను మినపప్పు వాడడం మానేశాను, వైట్ పప్పు మాత్రమే వాడుతున్నాను. సో ఇది ఎప్పటి నుంచి అలాగే ఉంటుందని అనేసి దాన్ని తాలింపులకి యూజ్ చేసుకుందామని ఇలా పోపుల డబ్బాలో వేసుకుంటున్నాను. సో ఇది నానబెట్టే అంత ఎక్కువ కూడా లేదు కదా, అందుకని అనేసి.
నాకు నల్ల మినప్పప్పు నానబెట్టుకుని ఇడ్లీలు చేసుకోవడానికి చాలా టైం అయిపోతుంది. అందుకని నేను గుళ్ళు మాత్రమే యూజ్ చేస్తున్నా. సో అక్కడ బెంగళూరులో ఉన్నప్పుడు ఇవన్నీ మిక్స్ అయిపోయినాయి పోపుల డబ్బాలోను. వాటిని వేస్ట్ చేయకుండా పాడేయకుండా ఒక డబ్బాలో వేసాను. ఫస్ట్ అయితే వాటినే వాడేస్తాను. దాన్ని ఒక దాంట్లో వేసుకుంటున్నా. నా దగ్గర చాలా తక్కువ జీలకర్ర ఉంది. సో ప్రస్తుతానికి ఆ జీలకర్ర కూడా వేస్తున్నా. ఏ వస్తువు తీసినా సరే వెంటనే క్లీన్ చేసేసుకోవడం లేదా ఇలా తుడిచేసుకోవడం నాకున్న అలవాటు. సో పోపుల డబ్బాలో 2 స్పూన్స్ పెట్టుకుంటున్నా. నాకు ఈ పోపుల డబ్బాకి రాలేదండి ఈ స్పూన్స్. నా దగ్గర ఉన్న ఒక చిన్న చిన్న స్పూన్స్ని ఇలా పోపుల డబ్బాలో పెట్టుకుంటాను. సో ధనియాలు అయితే వేయడం లేదు, ఎందుకంటే అవి చాలా మిక్స్ అయిపోయినాయి అని అన్నాను కదా, అందుట్లో ఎక్కువ శాతము ధనియాలే ఉన్నాయి, అందుకని వేయడం లేదు. సో ఒక గిన్నెలో పసుపు వేసుకుంటున్నా. ఎప్పటి నుంచో చేద్దాం చేద్దాం అనుకుంటున్నాను ఈ పోపుల డబ్బా ఫిల్ చేయడం. సో అది ఇప్పటికీ కుదిరింది. పోపుల డబ్బాని ఇంకెక్కడ పైన కానీ ఎక్కడ కబోర్డ్స్లో కానీ పెడదామని అనుకోవడం లేదు. ఇలా చేయడం వల్లనే లాస్ట్ టైము డబ్బా అంత గజిబిజి అయిపోయింది. సో ఇప్పుడు చక్క కౌంటర్ టాప్లోనే పెట్టేద్దామనేసి కౌంటర్ టాప్లోనే పెట్టుకుంటున్నాను. నాకున్న ఓసిడి వల్ల ఒక వస్తువుని 2 సార్లు క్లీన్ చేస్తాను. సో ఈ పోపుల డబ్బా అక్కడ నేను బెంగళూరులో ఉన్నప్పుడే క్లీన్ చేసుకున్నాను, ఇక్కడ వచ్చే టైంకి అవ్వదని. కానీ మళ్ళీ ఆ నో బ్రోకర్లు ఎలా తీసుకొచ్చారో ఏంటో కానీ డబ్బా మీద నాకు మరకలు కనిపించినాయి. అందుకని మళ్ళీ దాన్ని క్లీన్ చేసుకోవడానికి ఇప్పుడు టైం కుదిరింది. అంటే ఇంకా కొంచెం కొంచెం చిన్న చిన్నగా పనులన్నీ చేసుకుంటున్నా. మార్నింగ్ శనగలు తినేసాను. ఆఫ్టర్నూన్ అంటే సాటర్డే అనమాట. సో ఈవినింగ్ టిఫిన్ కాబట్టి ఏమైనా లంచ్ చేద్దామని అనుకుంటే బయట వర్షం వస్తుంది కదా, మా హస్బెండ్ ఏమీ వద్దు బయట నుంచి ఆర్డర్ పెట్టేస్తానని శనగల మసాలా కర్రీ పుల్కాలు ఆర్డర్ పెట్టారు. అసలు పుల్కాలు అయితే నాకు టేస్ట్ బాగా నచ్చిందండి, భలే మెత్తగా ఉన్నాయి. శనగలు కూడా నాకు బాగా నచ్చింది. ఈసారి నేను ట్రై చేయాలి. ఈవినింగ్ వచ్చేసి టీ పెడుతున్నా. నేను మొట్టమొదటిసారి అయితే టీ నేర్చుకుంది మా అక్క దగ్గర. నా ఫేవరెట్ టీ వచ్చేసి ఇలాచీ టీ. సో కుదిరినంత వరకు నేను మా హస్బెండ్ ఇలా టీ ఆఫ్టర్నూన్ మాత్రమే తాగుతాం, మార్నింగ్ కాఫీ తాగుతాం. సో ఇలా కుదిరినంత వరకు ఆయన ఉన్నప్పుడు మాత్రమే ఇలాచీ టీ పెడతా. ఆయనకి నా కోసం అనేసి 2 ఇలాచీలు వేశాను. చిన్నవి ఇలాచీ కదా అందుకే 2 వేసాను. కొంచెం కొంచెం పంచదార వేసాను. బెల్లం టీ ఇలాంటివి మా హస్బెండ్ ఇష్టపడరు. సో అందుకని షుగర్ వైట్ షుగరే వేసాను. 2 కప్పులు మిల్క్ పోస్తున్నాను.
ఏంటి టీని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అని అనుకోవద్దు. టీ కరెక్ట్గా పెడితే చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. నేను ఇలా 2-3 సార్లు పొంగనిచ్చి తిప్పుతూ ఉంటాను, అది ఇంకాస్త చిక్కగా వస్తుందని. చాలామంది ఫ్యాట్ మిల్క్ని ఇష్టపడరు అనమాట, బాగా వాటర్ వేసుకుని టీ తాగుతూ ఉంటారు. మా పెద్దక్క, మా సిస్టర్ వాళ్ళ ఫ్యామిలీ ఇలాగే చేస్తారు. ఎక్కువ మిల్క్ క్వాంటిటీతో టీ తాగరు వాళ్ళు, ఎక్కువ వాటర్ పోసుకుంటారు. సో అలాంటి వాళ్ళు ఇలా చేస్తే కాస్త టేస్ట్ వస్తుంది. నేను టీని కూడా ఒక గ్లాస్లోకి వడగపెడతాను, దాన్ని కప్పుల్లో ఇప్పుడు సర్వ్ చేస్తాను. అది ఎంత ఎత్తు వరకు తీసుకెళ్తానో అంత ఎత్తు నుంచి పోస్తా, because మంచి టేస్ట్ వస్తుంది. ఇదంతా నాకు మా సెకండ్ సిస్టర్ నేర్పించింది. సో తనైతే టీ చాలా పెడుతుంది. తను వచ్చినప్పుడల్లా నేను తన టీకి ఎడిక్ట్ అయ్యి నేను టీ తాగడం మొదలుపెట్టాను. సో ఇలా పెడితే ఇలాచీ టీ చాలా బాగుంటుంది, ట్రై చేయండి. అన్ని టీల్లో నాకు ఇలాచీ టీ అంటే చాలా ఇష్టం. నేను మసాలా టీలు కూడా చేస్తాను, అవి కూడా ఇంకెప్పుడైనా చూపిస్తా. అయితే నాకు ఈ ఇంటికి వాషింగ్ ఏరియా చాలా పెద్దగా ఇచ్చారనమాట. సో నేను ఇక్కడ మా హస్బెండ్ సాక్స్లు ఉతుకుతున్నాను. అది నిన్న మార్నింగే వేడి వాటర్లో నానబెట్టాను. ఇలాంటివి నేను ఆల్మోస్ట్ వాషింగ్ మిషన్లోనే వేసేస్తా, ఏవి డైరెక్ట్గా ఉతకను. ఈ కొన్ని సాక్సులు వాషింగ్ మిషన్లో వేస్తే టైం వేస్ట్ అని అనేసి ఇప్పుడు చేతితో ఉతికేస్తున్నాను అనమాట. సో వేడి నీళ్ళు నానబెట్టేసాను అని అనేసి ఉతుకుతున్నాను. అదర్వైజ్ వర్షం వస్తుంది, తగ్గుతుంది, ఇవి ఆరుతాయో ఆరవా అని కూడా డౌటే నాకు. సో ఆ పని చేసేసుకున్నా. ప్లస్ సాక్సులు ఉతకడమే కాదు, వాషింగ్ మిషన్ కవర్ కూడా డర్టీగా అనిపించింది. సో అదొకటి. ప్లస్ మేము కింద నేల చాపని ఎక్కువగా వాడుతూ ఉంటాం. సో నేల మీద ఎక్కువ కూర్చుంటానని అన్నాను కదా, సో చాప మీద కూర్చుంటాం. రెండు చేపల్లో ఒక చేపను కూడా ఈరోజు క్లీన్ చేసేసి బయట ఆరేసేసాను. రెండు బాగా మురికి పట్టేసిన హ్యాండ్ టవల్స్ ఉన్నాయి, అవి నేను ఫ్లోర్ క్లీనింగ్ కోసం యూజ్ చేస్తాను. వాటిని కూడా ఉడకబెడుతున్నాను. అది అయిపోయిన తర్వాత జాడించేసి వాటిని కూడా ఆరేసేస్తా. ఇక్కడ వచ్చేసి రెండు కబోర్డ్స్ క్లీన్ చేసుకుందామని అనుకుంటున్నా. ఫస్ట్ వచ్చేసి స్టడీ టేబుల్ దగ్గర ఉన్న కబోర్డ్ అనమాట. అందులో ట్యాబ్లెట్లన్నీ వేసేసి ఉంచాను. ఉంచానే కానీ ఎప్పుడు క్లీన్ చేయలేదు ఈ ఇంటికి వచ్చిన కాడి నుంచి. ఈరోజు వెట్ టిష్యూ తీసుకుని క్లీన్ చేస్తున్నా. అసలు ఎంత మురికి వచ్చిందంటే అండి, అవి బాబోయ్ అనిపించింది నాకు. సో వెట్ టిష్యూతో క్లీన్ చేసేసి ఏవైతే ట్యాబ్లెట్లు ఉన్నాయో అవి మా హస్బెండ్కి ఇస్తున్నా. అందులో ఏవైతే టైం డేట్లు చూసి పాడేయవలసినవి పాడేసి యూజ్ అయ్యేవి మాత్రం ఆయన తీసి పక్కన పెడుతున్నారు. వాటికి పేర్లు కూడా రాసిస్తున్నారు, అవి రాపించుకుంటున్నాను అనమాట.
ఇది సెకండ్ బెడ్రూమ్లో ఉన్న స్టడీ టేబుల్కి వచ్చిన కబోర్డు. ఇందులో మంచిగా కింద కవర్ వేస్తున్నా. కవర్ వేసుకుని పైన కబోర్డ్ కింద వచ్చింది. సో మా హస్బెండ్ ఈ ర్యాక్ని బాగా వాడుకుంటారు, అందుకని పై ర్యాక్లో ఏం పెట్టడం లేదు, కింద ర్యాక్లో మాత్రమే ట్యాబ్లెట్లు అవన్నీ పెడుతున్నా. పై ర్యాక్ వచ్చేసి మా హస్బెండ్కి అవసరమయ్యే చార్జర్లు అవి, ఆయన ఇక్కడే వర్క్ చేసుకుంటూ ఉంటారు, అందుకని ఆయనకి యూజ్ అయ్యే చార్జర్సు ప్లస్ నాది మైకులు, నావి సంబంధించినవి కూడా అక్కడే పెట్టుకుంటున్నా. ఎక్కడ పడితే అక్కడ ట్యాబ్లెట్లు వదలడం నాకు ఇష్టం ఉండదు. నాకెందుకో అది హాస్పిటల్ ఫీలింగ్ లాగా అనిపిస్తుంది. సో ట్యాబ్లెట్ల కంటూ ఒక ప్లేస్ ఎప్పుడు ఇచ్చేస్తా, ఇంకా అక్కడి నుంచి ఎక్కడికి మార్చను. ఎప్పుడైనా ఎవరికైనా ఒంట్లో బాగోకపోతే ఆ రోజు వేసుకోవాల్సిన ట్యాబ్లెట్లు మాత్రమే కనిపించేటట్టు పెట్టుకుని మిగతా ట్యాబ్లెట్లన్నీ ఇలా కబోర్డ్స్లో ఎక్కడో ఒక దిక్కున ఆర్గనైజ్ చేసేసుకుంటా. సో ఈ రోజు వచ్చేసి ఈ స్టడీ టేబుల్ని ఇలా ఆర్గనైజ్ చేసేసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి డ్రెస్సింగ్ టేబుల్. డ్రెస్సింగ్ టేబుల్ కూడా అంతే చెత్త ఉంది లోపల. మళ్ళీ వెట్ట టవల్ తీసుకుని, వెట్ట టవల్తో తీసుకోకపోతే, వెట్ట చేసుకోకపోతే టిష్యూ నుంచి ఈ మట్టి గట్ట రాదు. చూడండి ఎంత వచ్చిందో, చాలా వచ్చింది. నేనైతే దగ్గర దగ్గర ఒక 6-7 టిష్యూస్ వరకు యూజ్ చేశాను, ఇంతే మట్టి వచ్చింది. సో లోపల చాలా మట్టి ఉండిపోయింది, అందుకే నేను ఇప్పటి వరకు క్లీన్ చేయకుండా ఉన్నాను. మంచిగా టైం తీసుకుని బాగా డీప్ క్లీనింగ్ చేసుకుంటే తప్ప అవదని. సో వచ్చి ఇన్ని రోజుల వరకు క్లీన్ చేయలేదు, అక్కడ అక్కడ అన్నీ పెట్టుకున్నాను తప్ప వీటిని ఇందుకే ఇప్పటి వరకు లేట్ చేశాను. సో ఇది టైం అనిపించేసి ఇంక అన్నీ క్లీన్ చేసుకున్నా. ఈరోజు ఇలా 2 కబోర్డ్స్ క్లీన్ చేసుకున్నాను. సో ఇలా చిన్న చిన్న పనులు మాత్రమే ఉండిపోయినవి, ఆల్మోస్ట్ పెద్ద పెద్ద పనులన్నీ నేను చేసేసుకున్నాను. సో డ్రెస్సింగ్ టేబుల్కి సంబంధించిన అన్ని థింగ్స్, నెయిల్ పాలిష్లు ఇవన్నీ అన్ని థింగ్స్ ఆర్గనైజ్ చేసేసుకుంటున్నా. నాకు కింద ఒక ర్యాక్ పైన ఒక ర్యాక్ వచ్చింది డ్రెస్సింగ్ టేబుల్. చాలా చిన్న డ్రెస్సింగ్ టేబుల్ అండి, ఒక కార్నర్లో ఉంది. సో ఉన్నంత వరకు అన్నీ ఆర్గనైజ్ చేసుకున్నా. ఏవైతే అవసరమో అవి పైన పెట్టుకున్నాను. కానీ కొన్ని గ్లాస్ బాటిల్స్ ఉంటాయి కదా, అత్తమాను పాప వెళ్ళి లాగేస్తుంది, అందుకని ఆ గ్లాస్ బాటిల్స్ తీసేసి మళ్ళీ కింద పెట్టేసాం. ఏవైతే అవసరమో అవి పైన పెట్టుకున్నాను, ఏవైతే అవసరం లేదో లాస్ట్ ర్యాక్ సెకండ్ ర్యాక్లో పెట్టుకున్నా.
ఎలాగైతే మా హస్బెండ్కి వీకెండ్ అవ్వడం వల్ల ఈ రోజు ఎలాగైనా ఈ రెండు పనులు చేసుకోవాలని చేసుకున్నాను. సో ఈవినింగ్ అయితే మొక్కలు కొనుక్కుందామని బయటకు వెళ్తున్నా. ఇలా రెడీ అయ్యాను, కానీ అక్కడ నాకు షూట్ చేయడం కుదరలేదు because rain పడుతుంది. అందుకే రెండంటే రెండు మొక్కలే తెచ్చుకున్నాను. అప్పుడప్పుడు వెళ్ళి రెండేసి మొక్కలు చొప్పున తెచ్చుకుందామని, ఒకేసారి బల్క్ లాగా తెచ్చుకోవడం కుదరదు బండి మీద కదా. సో అందుకని మనీ ప్లాంట్ ఒకటి, తులసమ్మ ఒకటి తెచ్చుకున్నా. సో ఈవినింగ్ టైం కదా, చాలా చీకటి అయిపోయింది, అందుకే వాటిని క్లీన్ చేయడం లేదు. మార్నింగ్ అయితే శుభ్రంగా క్లీన్ చేసేసాను. సో పాటుకున్న మట్టి ప్లస్ పాట్స్ని కూడా బాగా క్లీన్ చేసేసా. అక్కడున్న ప్లేస్ని కూడా బాగా క్లీన్ చేసుకుని, నా దగ్గర కింద పాట్స్ ప్లేట్లు ఉన్నాయి, అవి బెంగళూరు నుంచి ఇంటికే తెచ్చేసుకున్నా. రెండు ప్లేట్లే ఉన్నాయి. ఆ రెండు ప్లేట్లు తులసమ్మకు ఒకటి, మనీ ప్లాంట్కి ఒకటి పెట్టేశాను. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నా. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe to my channel.